Like, share and subscribe to Winspire Media.
కూల్చడం రాజకీయం, కడతాము అని హామీ ఇవ్వడం, ప్రచారం చేయడము రాజకీయం. దానివల్ల ఓ వర్గం ఓట్లు ఆకర్షించడానికి అవకాశం డెఫినెట్ గా ఉంటుంది. ప్రాజెక్టులు అయినా మందిరమైనా ఇదే లాజిక్ పనిచేస్తుంది. అందుకే మన దేశంలో అన్ని ప్రాజెక్టులు, హామీలు పెండింగ్ లో ఉండిపోతాయి. అలాంటిది చరిత్రలోనే తొలిసారిగా ఓ ప్రధాని ఆలయం నిర్మించాడు. 500-600 ఏళ్ల నాటి కల నిజం చేశాడు. 75 ఏళ్ల నుంచి నానుతూ ఉన్న సమస్యల్ని ఒక్క దెబ్బతో సాల్వ్ చేశాడు. చేసి చూపించా, ఇంకా చేస్తా అని మూడోసారి ఓటు అడుగుతున్నాడు. ఏంటి మోడీ కాన్ఫిడెన్స్? ఈ కాన్ఫిడెన్స్ కి ఓట్లు పడతాయా? రాజకీయాలపై లోతైన విశ్లేషణల కోసం విన్స్పైర్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మోడీ దేశ రాజకీయాల్లో తొలిసారిగా నిర్మాణాత్మక ఓటు అడుగుతున్నారు. కట్టాను చూడండి, చేశాను చూడండి, ఇంకా చేయబోతున్నాను నమ్మండి అంటున్నాడు. ఇండియాలో పాజిటివ్ ఓటు పనిచేస్తుందా? ప్రజలు తనకు అనుకూలంగా ఓటు వేస్తారని మోడీ ఇంత కాన్ఫిడెంట్ గా ఉండడానికి కారణమేంటి? ఇండియా షైనింగ్ అంటూ 20 ఏళ్ల కిందట చేసిన ప్రచారం తరహాలోనే బీజేపీ వెళ్తోందా అనే ఆందోళనల సంగతేంటి? దేశంలో ఇప్పటి వరకు పాజిటివ్ ఓటు అడిగిన సందర్భాలు లేవు. రాష్ట్రాల్లో కొందరు ప్రయోగాలు చేసి దెబ్బతిన్నారు కూడా. ఎప్పుడో వాజ్పేయి అధికారంలో ఉన్నప్పుడు ఇండియా షైనింగ్ అనే పాజిటివ్ క్యాంపెయిన్ చేసి బీజేపీ చేతులు కాల్చుకుంది. మళ్లీ సరిగ్గా 20 ఏళ్లకు మోడీ పాజిటివ్ ఓటు అడుగుతున్నారు. పైగా దశాబ్దాలుగా, శతాబ్దాలుగా పెండింగ్లో ఉన్న సమస్యలు తీరాయి. ఇక మూడోసారి అధికారంలోకి వచ్చాక అభివృద్ధి చెందిన దేశంగా మారుస్తాను, కొత్త భారత్ చూస్తారు మీరు అని చెబుతున్నారు మోడీ. మోడీ అజెండాపై సొంత పార్టీలోనే భిన్న వాదనలు. మందిరం కడతాము అని చెప్తే ఓటు వేస్తారు, కానీ కట్టేశాం కదా అని చెబితే అవును పనైపోయింది కదా అనుకుంటే పరిణామాలు ఎలా ఉంటాయి? ఆర్టికల్ 370 రద్దు గురించి బీజేపీ పార్టీగా అవతరించినప్పటి నుంచి మాట్లాడింది. ఇప్పుడు ఆ ముచ్చట కూడా తీరిపోయింది. ఇక అజెండా కంప్లీట్ అయ్యింది అని జనం అనుకునే అవకాశం ఉందా? ఇలాంటి ఆలోచన చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మోడీ మాత్రం ప్రజలు తనతోనే ఉన్నారని నమ్ముతున్నారు. మోడీ రాజకీయ అజెండానే అలా ఉంటుంది. జనం ఏం మాట్లాడుకుంటారో తెలిసి దానికి తగ్గట్టుగా రాజకీయ అజెండా తయారు చేసుకోవడం మోడీకి ఇష్టముండదు. జనం ఏం మాట్లాడుకోవాలో, వాళ్ళ ఆలోచనల్ని ఎలా ప్రభావితం చేయాలో పక్కాగా డిజైన్ చేసుకుని రంగంలోకి దిగి గెలిచి రావడం మోడీ అలవాటు. గత 25 ఏళ్లుగా ఇదే ఫార్ములా ఆయనకి కలిసి వచ్చింది. అందుకే ఇప్పుడు ధైర్యంగా పాజిటివ్ ఓటు అడుగుతున్నట్టు కనిపిస్తున్నారు. రైతు అజెండా ఢిల్లీలో సెగరేపుతోంది. దేశంలో భావ ప్రకటన స్వేచ్ఛ లేదని ఆలోచనా పరులు ఆందోళన బయటపడుతున్నారు. ఆర్థిక అభివృద్ధి 1990 తర్వాత అట్టడుగు స్థాయికి చేరిందని ఎకనామిక్ ఇండెక్స్లు చెబుతున్నాయి. ప్రాంతీయ పార్టీలను చీల్చి చెండాడే రాజకీయం మోడీ అమలు చేస్తున్నారు. అయినా పాజిటివ్ ఓటు పడుతుంది అని నమ్మడానికి కారణమేంటి అనేది చాలా మందిలో అర్థం కాని ప్రశ్న. అదీగాక ఆల్రెడీ అయిపోయిన పనులు చెబితే భవిష్యత్తుకి సంబంధించిన ఓటు ఎందుకు వేయాలి అనే వాళ్ళు కూడా ఉన్నారు. పని చేసి ఓటు అడిగితే ఇండియా ఇలాగే ఆలోచిస్తుంది. ఆల్రెడీ కట్టేశారు కదా అనుకుంటే పరిణామాలు ఎలా ఉంటాయో ఊహించలేం. కానీ జనం భావోద్వేగాల మీద మోడీకి పూర్తి విశ్వాసం ఉన్నట్టుగా కనపడుతోంది. జనం ఏం మాట్లాడుకోవాలో, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో ప్రభావితం చేయగలిగే సత్తా తనకి ఇప్పటికీ ఉందని మోడీ నమ్ముతున్నారు. అందుకే నిర్మాణం అజెండాతో ఓటు అడుగుతున్నారు. ఒకవేళ మోడీ గనక ఇదే అజెండాతో గెలిస్తే మూడోసారి బీజేపీ అధికారంలోకి రావడమే కాదు, ఇండియన్ పాలిటిక్స్ ట్రెండ్ కూడా మారిపోతుంది. పాజిటివ్ ఓటు అడిగే సంప్రదాయం మొదలవుతుంది. అదే జరిగితే దేశానికి, ప్రజలకే లాభం. మోడీ ఎజెండా మీద, వచ్చే ఎన్నికల్లో జరగబోయే పరిణామాల మీద మీ అభిప్రాయాన్ని కమెంట్లో చెప్పండి.
Like, share and subscribe to Winspire Media.